Hello అండి, welcome back to my channel Nishi's Daksha YouTube channel works. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే క్యాప్సికమ్ టమాటా పెసర వడియాల కూరండి. అది ఎలా తయారు చేయాలో ఒకసారి అయితే మా రెసిపీ ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడైతే నేను క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. క్యాప్సికమ్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే వేయించి పక్కనే పెట్టుకున్న పెసర వడియాలు అయితే నేను పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత అయితే నేను ఉల్లిపాయలు అనేవి వేయించుకుంటున్నాను. వేయించుకున్న దాంట్లోనే నేను పచ్చిమిరకాయలు కూడా కలుపుకున్నానండి. పచ్చిమిరకాయలు కూడా వేసుకుని వేయించుకున్నాను. ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయండి. తర్వాత నేను పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అయితే నేను మళ్ళీ వేయించుకుంటున్నానండి. ముక్కలు అన్నట్లు పట్టుకున్న తర్వాత నేను మళ్ళీ నేను అందులో క్యాప్సికమ్ అయితే యాడ్ చేస్తున్నానండి. క్యాప్సికమ్ తర్వాత నేను టమాటా అనేది యాడ్ చేస్తాను అన్నమాట. క్యాప్సికమ్ అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. క్యాప్సికానికి ఎక్కువ ఏమి మనం వేయించుకోని అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోని అలా వేయించుకుంటే సరిపోతుంది. క్యాప్సికానికి ఉప్పు కారం అది పట్టుకుని అలాగా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట అండి. ఇంకా మనకి ఎలాంటి క్యాప్సికమ్ ఫ్లేవర్ అయితే రాదు. ఆ తర్వాత ముక్కలు వేగిపోయిన తర్వాత అందులో నేను టమాటో అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. టమాటా మగ్గించిన తర్వాత తర్వాత నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను అన్నమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చెప్పడం మర్చిపోయాను, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడే కూర చాలా బాగుంటుందండి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే కొంచెం గరం మసాలా పొడి ఇంట్లో అయిపోవచ్చింది కాబట్టి నేను రెడీమేడ్గా ఉన్నదే గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. కానీ ఇంట్లో చేసుకున్నది వేసుకున్నది అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పద్ధతి అయితే నేను నేను ఆనియన్స్ కట్టి ఎలాంటి పేస్ట్ అయితే చేయడం లేదు, నేను ముక్కలుగానే వేస్తున్నాను. ముక్కలు అవి వేసుకుంటున్నానండి. మసాలా వేసిన తర్వాత అయితే ఒకసారి నేను మళ్ళీ కలిపేసుకుంటున్నాను. టమాటా క్యాప్సికమ్ అంతా వేగిపోయింది. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. నేనైతే గ్లాస్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే పెసరవడియాలు అనేవి వాటర్ ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి నేను కొంచెం వాటర్ పెద్ద గ్లాసులో వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే వడియాలు అనేవి మనం చెప్పగలదు వాటికై అబ్జర్వ్ చేసేసుకుంటూ ఉంటాయి కాబట్టి. ఇప్పుడే నేను వాటర్ వేసినప్పుడే నేను వడియాలు అనేవి కూడా అందులోనే వేసేసాను, పెసర వడియాలు కూడాని. అవి వేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. అలా నాకు ఒక గ్లాస్ క్వాంటిటీ అయితే వాటర్ పడింది.
అంతేనండి. ఇలా ఒక పది నిమిషాలు అయితే మనం లో ఫ్లేమ్లో మగ్గించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా తింటే మన క్యాప్సికమ్ టమాటా పెసర వడియాల కూర అనేది చాలా టేస్ట్గా అనేది ఉంటుందండి. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. Thank you అండి. Thank you for watching. Please do subscribe my channel. Bye.